గవర్నమెంట్ కి ఏమైనా సంబంధం ఉందా? దీన్ని పార్టీ పర్సన్స్ గా మేము అపోజ్ చేశాము అంటే వంశీ గారు, చిన్నపరెడ్డి గారు, నేను అపోజ్ చేశామంటే అర్థం ఉంది. ఈ అలయన్స్లు, ఈ నాయకుల యొక్క వ్యక్తిగత దూషణలు, పార్టీలో ఉన్నటువంటి పార్టీ విధానాలను ఇంకొక పార్టీ మీద దూషించడాలు, ఇవన్నీ మేము కండవల కింద ఉండి, జెండాల కింద ఉండి మేము దాన్ని తప్పు పట్టామంటే అర్థం ఉంది సార్. మేము పార్టీలకు రిప్రజెంటేటివ్స్ కాబట్టి. మీరు ఈ ప్యానెల్లో చిట్టిబాబు గారిని తీసుకొచ్చి విశ్లేషకులుగా కూర్చోబెట్టారు. విశ్లేషకులుగా విశ్లేషణ చేసేటువంటి ఒక్క పదమైనా ఎంటైర్ ఈ టైంలో మీకు వినిపించిందా?
ప్రజల తరపున అబ్బా, ప్రజల తరపున, ఓటర్ల తరపున, ప్రజల తరపున అబ్బా. మీరు మీ తరపున భజన చేస్తారు, నేను ప్రజల తరపున భజన చేస్తున్నా.
మీకు వినిపించిందా?
ప్రజల తరపున, ప్రజల తరపున మాట్లాడుతున్నా. విశ్లేషకుడు అంటే, రాజకీయ విశ్లేషకుడు అంటే ఒక పక్షాన కాకుండా జనరల్ గా ప్రజల తరపున మాట్లాడేవాడు విశ్లేషకుడు.
ప్రజలు ఎక్కడన్నా ఇద్దరు నాయకులు వాళ్ళు తిట్టుకున్నారు వీళ్ళు తిట్టుకున్నారని ఏ ప్రజలైనా క్వశ్చన్ చేస్తారు సార్? ఏ రాష్ట్రంలో అయినా సరే గవర్నమెంట్ లోకి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారని క్వశ్చన్ చేస్తారు.
మీలాగా పార్టీకి భజన చేసేవాడు కాదు.
కానీ ఏ ప్రజలైనా ఇద్దరు నాయకులు మీరు దూషించుకున్నారు, మీరు ఎందుకు కలిసి వచ్చారని క్వశ్చన్ చేస్తారా?
మీరు పార్టీకి భజన చేయడానికి డిబేట్ లోకి వస్తారు.
మీరు విశ్లేషకుల్లా ఉన్నారు సార్, కనీసం అది గుర్తు పెట్టుకోండి. మీరు జెండా వైసీపీ కండువా కింద లేరు, మెడలో చిన్నపరెడ్డి గారు కండువా ఉంది, మీ కండువా ఏడుందో కాని రావట్లే. కనీసం అదన్నా మాకు పైకి తీసి చూపించండి, బయటకు లాగి ఎక్కడ దాచిపెట్టుకున్నారో కాని రావట్లే మాకు అది. అట్లా మీరు బయటకు వేసుకొని మాట్లాడితే అప్పుడు దానికి తగ్గట్టుగా సమాధానం ఇస్తాం. మీరే వాడు విశ్లేషకులు కూర్చుంటారు, ఇక్కడ వన్ సైడ్ వాయిస్ వైసీపీ వినిపిస్తుంటారు. మేము ఏం ప్రశ్నించాలి మిమ్మల్ని, ఏం క్వశ్చన్ చేయాలి? వైసీపీ అయితే విదిలిస్తాం గట్టిగా, మీరు విశ్లేషకులు అంటారు, మాకు గౌరవం అడ్డం వస్తుంది, ఏం చేయాలి?
ఏంటి అరుణ గారు, అసలు
వర్మ గారు
అసలు పొత్తులకు సంబంధించి ఎటువంటిది కూడా
రాసిచ్చిన స్క్రిప్ట్ రాసేవాడు కాదు.
ఆయన మళ్ళీ వర్మ గారు ఒక్క నిమిషం సార్, మ్యూట్ చేయండి సార్.
ఓకే ఓకే ఉండండి, మాట్లాడేవాడు మాట్లాడేది కానీ
అట్టగా సార్, మేము మాట్లాడేదాన్ని పోయి మధ్యలో అటు తగిలించి ఇటు తగిలించి మళ్ళీ ఎటో పోతుంది. మేము మాట్లాడేది పోయింది సార్.
చిట్టిబాబు గారే దాన్ని డైవర్ట్ చేశారు.
ఏడకపోతుంది సార్, ఇటు తిప్పి అటు
కాదు కాదు, ఆవిడ
కాదు
తిప్పి ఆడే ఉంటుంది చూడండి పేపర్.
అంటారు విశ్లేషకుడు అంటే ఆవిడ తెలుసుకోమనండి అర్థం.
చిట్టిబాబు గారు, సార్, చిట్టిబాబు గారు,
విశ్లేషకుడు అంటే ప్రజల తరపున మాట్లాడేవాడు విశ్లేషకుడు.
నిన్న నుంచి మాట్లాడుతూ ఉంటున్నారు మీరు మైక్ కట్ చేసినా కానీ. ఓ అయ్యా
పార్టీ తరపున మీరు మాట్లాడే పార్టీకి బాగా ఊదేవాళ్ళు మీరు. మేము విశ్లేషకుడు ప్రజల తరపున
చిట్టిబాబు గారు.
సార్, మిమ్మల్ని పార్టీకి బాగా ఊదించట్లా, మీరు ప్రజా వాయిస్ మాట్లాడండి.
మాట్లాడతాం, ఒక నిష్పక్షంగా మాట్లాడతాం. మీకు మళ్ళీ పదవుల కోసం భజన చేసి మాట్లాడాం, మీరు రాసిచ్చిన స్క్రిప్ట్ మాట్లాడాం.
మీరు ఓన్లీ వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు, మీకు అర్థం అవట్లా, మీరు కంప్లీట్ గా
విశ్లేషకుడు అంటే అమ్మా రాసిచ్చిన స్క్రిప్ట్ మాట్లాడి భజన చేసేవాడు
దూరంగా అయ్యా.
వైసీపీ భుజం మీద ఎత్తుకోపోతున్నారు.
విశ్లేషకుడు కాదు. విశ్లేషకుడు ప్రజల తరపున మాట్లాడతాం. మేము ఎందుకు మాట్లాడతాం? ప్రజల తరపున మాట్లాడతాం. మీరు సమాధానం ప్రజలకు సమాధానం చెప్పలేక, ప్రజల ఒపీనియన్ సమాధానం చెప్పలేక దాటవేసే బాబతులు.
సార్ ఫోన్ స్క్రీన్ పగిలిపోయేటట్టుంది, కాస్త వెనక్కి వెళ్ళి మాట్లాడండి. మీరు ఆవేశంలో వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు, మీరు విశ్లేషకుల వాయిస్ మాట్లాడట్లా.
మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా? మీ జ్ఞానం ఎంత, విజ్ఞానం ఎంత? మీకు భజన చేయడం చెప్తే ఏం తెలుసు? పదవుల కోసం భజన చేయడం చెప్తే ఏం తెలుసు మీకు?
సార్ మా జ్ఞానం ప్రజలకు పనికొచ్చేది, మీ జ్ఞానం ఎవరికి పనికొస్తుంది చూడండి.
దేశం, మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా నీకు?
మాకు విజ్ఞానం తర్వాత సంగతి, మీ విజ్ఞానము మీ విద్వత్తు ఎవరికి పనికొస్తుంది చూడండి అంటున్నాను.
మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలుసా? ఏ జిల్లాలో ఏ సమస్య ఉందో తెలుసా? ఈ రాష్ట్రం ఏర్పడటానికి ముందు, ఏర్పడిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసా?
అయ్యో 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 అయ్యో
ఏం తెలుసా నీకు? ఏం తెలుసు నీకు?
సార్, మా విజ్ఞానం మా విద్వత్తు ప్రజలు చూస్తారు, మీరు విశ్లేషకులు అంటున్నారు, అది ఇక్కడ మ్యాటర్.
భజన చేయడం ఏం తెలుసు? ఏం తెలుసు నీకు? ఈ దేశం గురించి, ఈ దేశం గురించి, రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో ఎన్ని తెగలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఏం తెలుసు నీకు?
మీరు వైసీపీయా విశ్లేషకులా? చిట్టిబాబు గారు, మీరు వైసీపీయా విశ్లేషకులా చెప్పండి.
నేను విశ్లేషకుడిని, ప్రజల తరపున విశ్లేషకుడిని.
విశ్లేష ప్రజల తరపున అయితే ప్రజలు 11 సీట్లకు పెట్టిన వ్యక్తిని మీరేంది ఇక్కడ రాజులాగా దేవుళ్ళలాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు?
ప్రజల తరపున విశ్లేషకుడు అంటే ప్రభుత్వం ఏదైనా ప్రజల తరపున నిలదీస్తుంది.
ప్రజలు ఇచ్చిన తీర్పు 11 సీట్లు కట్టడి చేయడం జగన్మోహన్ రెడ్డిని, మరి ప్రజలు ఓడించి వద్దన్న వ్యక్తిని మీరేంటి ఇక్కడ జాకీలేసి లేపుతున్నారు?
ఏం చేస్తా? ప్రజలు ఉపయోగి ఓడించారు, ఇక దానికి చేసేదేముంది? దానికి మీకు మళ్ళీ ఆహా ఓ వదిలేయమంటారా?
మీరు పాటించాలి కదా ప్రజా తీర్పును మీరు పాటించి న్యూట్రల్ గా మీ విశ్లేషణ చెయ్యాలి.
చంద్రబాబు ఓడిపోయాడమ్మా, చంద్రబాబు ఓడిపోయాడు.
మీరేంటి జగన్ కి జాకీలేసి లేపుతున్నారు ప్యానెల్లో?
మీరు ఓడిపోయాడు కాదు, చంద్రబాబు ఓడిపోయారు, మహామహా ఎన్టీఆర్ ఓడిపోయారు, రాజశేఖర రెడ్డి ఓడిపోవటాలు గొప్ప కాదు రాజకీయాల్లో.
మాట్లాడండి సార్, మీరు ప్రజా వాయిస్ అన్నారు, ప్రజల తీర్పును గౌరవించండి.
రాజకీయాల్లో ఓడుస్తారు, గెలుస్తారు. అదేదో మీరే ఫస్ట్ టైం గెలిచినట్టు.
ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడండి.
చంద్రబాబు 4 సార్లు ఓడిపోయాడు, 3 సార్లు గెలిచాడు.
ప్రజలు సరిగ్గా జగన్ పాలన చేయలేదని కదా ఓడించారు, ప్రతిపక్షం కూడా ఇవ్వలేదు. మీరు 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 ఆ వాయిస్ మాట్లాడండి, ఇక్కడ ప్రజా వాయిస్ మాట్లాడండి. ఇక్కడ మీరు వైసీపీ వాయిస్ మాట్లాడుతున్నారు కదా మా కంప్లైంట్ ఇక్కడ.
ప్రజా వాయిసే మాట్లాడుతున్నాం, ప్రజా వాయిస్ మేము మాట్లాడుతాం ప్రజా వాయిసే. ప్రభుత్వం ప్రజా వాయిస్, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపటం, నిగ్గు తేల్చడం, నిలదీయటం ప్రజా వాయిస్. ప్రజలు అది మేము ప్రజల తరఫున మాట్లాడుతున్నాం. మీరు చేస్తున్న తప్పిదాల్ని, మీరు చేస్తున్న అబద్ధాల్ని, మీరు చేస్తున్న అరాచకాన్ని, మీరు ఆడిన దొల మాటల్ని నిలదీసి అడుగుతున్నాం.
విమర్శలు బేర్ చేయకుండా మిమ్మల్ని క్వశ్చన్ చేయమన్నాడు, చెప్పండి నాకు.
ఎక్కడ చెప్పమా? 24,000 లక్షల టన్నులు గంజాయి ఎక్కడైంది చెప్పు. ఏం చెప్పు? ఆ మాట మీకు మాట్లాడడానికి మీకు ఏమైనా విచక్షణ ఉందా?
అది మీరు గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి, తప్పలేదు.
24,000 టన్నులు గంజాయి అని చెప్పి అల్లకల్లోలం చేశారా?
మీరు అది గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి.
అది గంజాయి కాదు డ్రై ఐస్ అని సిబిఐ చెప్పిందే, మీ నోరు ఎక్కడ పోయింది?
జగన్ గవర్నమెంట్ లో ఎంత పట్టుబడింది, జగన్ గవర్నమెంట్ లో సాగు ఎంత జరిగింది, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక ఎంత పట్టుబడింది, ఎంత సాగు జరుగుతుంది, వీటిపై మీరు విశ్లేషణ చెయ్యాలి. మీరు ప్రజా వాయిస్ గా. మీరు ఎంతసేపటికి గతం అంతా కలిసిపోయింది గంగలో, ఇప్పుడు మాత్రం ఉందన్నట్టు మాట్లాడుతున్నారు.
అదే చెప్తా, అది గంజాయి కాదు మరి తెలుసుకో.
మీరు ప్రజా వాయిస్ మాట్లాడండి, లేదా వైసీపీ కండువా వేసుకోండి, రెండు మిక్స్ చేయమాకండి.
సిబిఐ చెప్పింది అది సిబిఐ చెప్పింది గంజాయి కాదు, అది డ్రై ఐస్ తెలుసుకోండి అని
మీరు వైసీపీ కండువా వేసుకుంటే మిమ్మల్ని వేరేలా treat చేస్తాం
Okay
చెప్పింది. డ్రై ఐస్ కి గంజాయికి తేడా తెలియని
గట్టిగా. మీరు వైసీపీ కండువా లేకుండా వచ్చి కూర్చుంటే మాకు ప్రాబ్లం గా ఉంది.
right right okay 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 okay
మీరు మాట్లాడతారా? గంజాయికి డ్రై ఐస్ కి తేడా తెలియని మీరు అది గంజాయి అల్లరల్లాలు చేశారు.
okay అండి, ఓకే ఓకే. వంశీ రెస్పాండ్.
మీ వాదనలు ఇలాగా ఉంటాయి, మీ దౌర్భాగ్యం ఇలా.
మాట్లాడుతూనే ఉంటాడు, మా మాట వినపడదు
మాట్లాడండి.
సార్. ఇప్పుడు నాకు త్రిపురనేని విజయ్ అని మంచి ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయనకి ఈయన పెదనాన్న అవుతాడు. వాడెక్కడ మా ఫ్రెండ్.